జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగ లేఖ ఆ కుటుంబంతో డెబ్బై ఎనిమిది నుంచి రాజశేఖర రెడ్డి గారితో నాకు పరిచయం ఉన్నా ఎనభై మూడులో వారు రెండోసారి ఎన్నికయ్యారు నేను మొదటిసారిగా ఎన్నికైన మొదలు ఆఖరు కూడా అదే అనుకోండి పంతొమ్మిది వందల తొంభై నుంచి టోటల్ అతను చనిపోయే వరకు నేను ఏ పార్టీలో ఉన్నా లేకున్నా ఆ పార్టీలో లేకున్నా కూడా ఆ కుటుంబంతో కానీ కుటుంబ సభ్యులతో కానీ రాజకీయంగా అన్ని ఇష్యూస్లో డీప్గా సంబంధం ఉన్నవానిగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఇప్పుడున్న రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయాలు చూసినప్పుడు మనోవేదనతో రాజశేఖర్ రెడ్డి గారి ఆత్మ తో నీచాతి నీచంగా రాజకీయాలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి పూర్వమిన్నాము మొఘలాయి చరిత్రలో ఔరంగజేబు సొంత బ్రదర్ను చంపి తండ్రిని జైలుకేసి రాజ్యాధికారం వచ్చాడు ఈరోజు ఒక కా ఒక మంచి పాట ఉంది ఆ పి పిక్చర్ పేరు మర్చిపోయాను నీ పాదం మీద పుట్టుమచ్చని చెల్లెమ్మ తోడబుట్టిన రుణం తీర్చుకుంటానే చెల్లెమ్మ తెలుగు రాష్ట్రాల్లో బహుళ ప్రాచుర్యం పొందిన ఈ సినిమా పాట మీరు వినే ఉంటారు కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటి నీచాతినిచంగా షర్మిల గారి మీద కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత పోస్ట్ పెట్టడం చూస్తే రాజకీయము నీచాతినిచంగా ఇలా ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉంది మనోవేదనతో ఆ కుటుంబంతో ఉన్న సంబంధం దృశ్య ఇది జగన్మోహన్ రెడ్డి గారికి బహిరంగ లేఖ రాస్తూ ఈ లేఖను అవాకులు చేవాకులు బూతుల పురాణాలు మాట్లాడుతున్నా అంబటి రాంబాబే కావచ్చు కొడాలి నానే కావచ్చు రోజా గారే కావచ్చు విజయ సాయిరెడ్డి గారు కావచ్చు వైబీ సుబ్బారెడ్డి గారు కానీ సజ్జల గారు కానీ వాళ్ళందరికీ కూడా ఈ లేఖను కాపీని పంపుతా ఉన్నాను ఈరోజు నేను అడుగుతున్నాను అసలు రెండు వేల నాలుగులో కలలో ఊహించలే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో వ్యాపారం చేసుకుంటూ తన మిత్రులతో చెప్పాడు ఈ పార్టీ వచ్చేదా చొచ్చేదా తెలుగుదేశం ఖచ్చితంగా అధికారంలో వస్తుందని చెప్పాడు తండ్రి కఠోర పాదయాత్ర చేస్తే ఏ ఒక్కరోజు ఏ ఒక్కరోజు ఏ ఒక్క పూట కానీ ఒక నిమిషం కానీ నాకు తెలుసున్నంత వరకు ఇవన్నీ ఫోన్లో కూడా సంప్రదించింది నాకు మాత్రం తెలియదు ఎక్కడ పత్రికల్లో ఆ రోజున్న లిమిటెడ్ టీవీలో కూడా రాలా సిక్కై రాజమండ్రిలో పబ్లిక్ మీటింగ్ తర్వాత నెక్స్ట్ డే ఒక రెండు కిలోమీటర్లు నడిచి సిక్కై మళ్ళీ నడవడానికి ప్రయత్నం చేసి నాలుగు రోజులు మంచాన పడితే రాలా ఇక్కడ పదకొండు రోజులు అమరనాథ్ దీక్ష కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎమ్మెల్యేలందరూ చేస్తూ ఉంటే ఇక్కడ చార్జ్ జరిగి ఫైరింగ్ అయింది కానీ దీని పక్కకి ఇక్కడ ఇక్కడ స్టాచ్యూ కూడా ఉంది ఇప్పుడు మృతివీరుల చీనం ఉంది ఈ మన పక్కకి ఈ ప్రస్తుతం పక్కకు ఆ రోజు కూడా దాడి చేశారు పోలీసులు ముక్కడి మన ఎమ్మెల్యేల మీద రాజశేఖర రెడ్డి గారు కారులు ఐడెంటిఫీ చేసి ఐడెంటిటీ చేసి పొట్టు పొట్టు మొత్తం అద్దాలు బలగొట్టారు నేను స్పాట్లో ఉన్నాను ఆ రోజు ఏ బి బ్లాక్ మధ్యలో కూర్చున్నారు చివరకు ఏదైతుందో లోపలికి పోయి దాచుకునే పరిస్థితి వచ్చింది పోలీసులు మొత్తం గోడలు దంకి వచ్చేసారు అంటే లోపటి నుంచి వాళ్ళు రాళ్ళు కొట్టారు రాళ్ళు కొడితే ప్రతిఘటించి నుంచి లోపలికి రావడం జరిగింది తో ఈరోజు జైల్లో ఉంటే పార్టీని రక్షించడానికి ఆమె ఉప ఎన్నికలు వచ్చినాయి పద్దెనిమిది ఒకటి తెలంగాణలో ఎమ్మెల్యే పదవికి మంత్రి పదవికి రాజీనామా చేసింది సురేఖ గారు ఈ ఒక ఉప ఎన్నిక అక్కడ పదిహేడు మంది ఆ రోజు అప్పటి వరకు మైక్ కానీ అడ్రస్ కానీ ఎప్పుడు పబ్లిక్ మీటింగ్లో షర్మిలమ్మ గారు చేయలేదు విజయమ్మ గారు కూడా ఏ రోజు మైక్ బట్టి మాట్లాడలే ఒక పులివెందుల వరకు మాత్రమే వాళ్ళు ప్రచారం చేసేవాళ్ళు తండ్రి కోసం అంతకు తప్పితే బయటికి వెళ్ళిన విషయం లేదు శ్రీకాకుళం నుంచి మొదలుపెడితే శ్రీకాకుళం వైజాగ్ విజయనగరం ఈస్ట్ వెస్ట్ గుంటూరు అండ్ కడప అండ్ తెలంగాణ ప్రాంతంలో వాళ్ళు ఇద్దరు ప్రచారం చేయడం వల్ల ఆ రోజు పద్దెనిమిదిలో పదిహేను సీట్లు గెలిచాయి ఒకటి సురేఖ గారు ఊడిపోయారు ఇక్కడ ఇంకోటి ప్రసాద్ రాజు గారు నర్సాపూర్ పిల్లి సుభాష్ చంద్రబోస్ వాళ్ళు ఈస్ట్ గోదావరిలో పదిహేను గెలిచారు తర్వాత చంద్రబాబు గారు ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పాదయాత్ర మొదలుపెట్టారు దానికి కౌంటర్గా ఏమి చేయాలనుకున్నప్పుడు నేను ప్రత్యక్షంగా సుబ్బారెడ్డి గారితో విజయమ్మ గారితో నేను కూర్చున్నాను విజయమ్మ ఇప్పుడు ఇప్పుడున్న ఇల్లే అడిగారు మనము బై ఎలక్షన్లు గెలిచాము ఇప్పుడు రాబోయే రోజుల్లో మనం ఏదైతుందో చంద్రబాబు గారు పాదయాత్ర చేస్తే మన పార్టీ యాక్టివిటీ ఏంటి ఏం చేయాలా కౌంటర్ యాక్టివిటీ నన్ను సలహా అడిగారు సుబ్బారెడ్డి గారు నేను చెప్పాను అయితే విజయమ్మ గారు అయితే భారతమ్మ గారు అయితే షర్మిలమ్మ గారు బస్సు యాత్ర చేస్తే బాగుంటుంది అన్ని జిల్లాలకు అని చెప్పాను అప్పుడు వి రాష్ట్రం విడిపోలే అప్పుడు భారతమ్మ గారు ఉండి నేను కేసులు తీసుకోవాలి సాక్షి టీవీ అండ్ పేపర్ చూడాలి పరిశ్రమ సిమెంట్ యూనిట్ తో నాకు వీలు కాదు అప్పుడు ఏదైతుందో విజయమ్మ గారు సుబ్బారెడ్డి గారు ఉండి షర్మిలమ్మ గారు వైపు చూస్తే ఎస్ ఐఎమ్ రెడీ అని చెప్పారు ఆ రోజు పిల్లలు స్కూల్కి పోతున్నారు చిన్నపిల్లలు టెన్త్ కూడా కాలే అటువంటిది కఠోరంగా మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పైన ఆమె పాదయాత్ర చేసి పార్టీని ఏదైతుందో లైమ్ లైట్లో ఉంచింది ఈరోజు కొందరు మాట్లాడుతూ ఉన్నారు చరిత్ర తెలియని వాళ్ళు ఆ పార్టీలో అప్పుడు లేని వాళ్ళు దూషించిన వాళ్ళు లైక్ రోజా ఈరోజు ఏదైతుందో విజువల్స్ గీట తీస్తే ఎక్కడ తలదాచుకోవాలో అటువంటి కొడాలి నాని గారు కానీ అప్పుడు రాజశేఖర రెడ్డి గారిని తిట్టారా లేదా వారి విజువల్స్ నా దగ్గర లేవు కానీ వాళ్ళకి చరిత్ర తెలియదు పద్నాలుగు తర్వాత మళ్ళీ కనబడలేదంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర చేస్తే ఎక్కడ పోయింది పోయిందంటున్నారు నేను అడుగుతున్నా భారత్ గారు ఎక్కడన్నా వచ్చారా షర్మిల్ గారి పాదయాత్రలో భారత్ గారు ఏం చేస్తుండీ అదే రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలో నేను రోజా గారిని కానీ అంబటి రాంబాబు గారిని కానీ తర్వాత కొడాలి నాని గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఏ ఒక్క స్థలంలోనైనా ఆ రోజు కఠోర పాదయాత్ర చేశాడు రాజశేఖర రెడ్డి గారు మండు టెండలో చేవెలట్టు శ్రీకాకుళంలో ఇచ్చాపురం చేశాడు ఎక్కడన్నా వచ్చాడా సిక్క వచ్చాడా కనీసం పరామర్శించాడా అదే షర్మిలు గారు వాళ్ళ కోరుకు రాజాబాబు ఎన్ని ఎన్ని ప్లేస్లు వచ్చాడు అనేది చాలా మీ సాక్షిలో బంధించి ఉన్నాయి పత్రికల్లో ఉన్నాయి మాదకలు ఉన్నాయి